Welcome to Saritha Natural Vibe. సీజనల్గా దొరికే బోడగాకరకాయలు ఎంతో టేస్టీగా బోడకాకరకాయ కూర. మన సబ్స్క్రైబర్ అడిగిన చేదు లేకుండా బోడకాకరకాయ కూర ఎలా చేయాలి అని ఈరోజు చేదు లేకుండా, బెల్లం వేయకుండా, పంచదార వేయకుండా ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బోడకాకరకాయ అనేది చాలా కాస్ట్లీ అని చెప్పుకోవాలి. విలేజ్లో కొంతమంది కాసినా కూడా కొంతమంది కొనుక్కొచ్చుకొని చాలా కాస్ట్ పెట్టుకొని కొనుక్కొచ్చుకొని వండుకుంటారు. బోడకాకరకాయలు తీసుకునేటప్పుడు మీడియం సైజులో ఉన్నాయి చూసి తీసుకోవాలి. ఎందుకంటే లావాటికాయలు గింజలు ముదిరి అవి డైజెస్ట్ కావన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు మగ్గిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని కలుపుకోవాలి. తాలింపు గింజలు మిరపకాయలు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది పొడవుగా కట్ చేసుకుంటారు, కొంతమంది ఎవరికి నచ్చిన షేప్లో వాళ్ళు కట్ చేసుకుంటారు. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా సగం మగ్గిన తర్వాత వేస్తే ఉల్లిపాయలు బొగురుపోకుండా ఉంటుంది. ఇలా 30% మగ్గిన తర్వాత వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక టీ గ్లాసు డన్ని పాలు పోసుకోవాలి. పాలు అనేవి పచ్చివైనా పోసుకోవచ్చు, కాగబెట్టుకుని అయినా పోసుకోవచ్చు. అది మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా పాలు పోసుకొని ఉడికించుకోవడం వల్ల ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది, ఇంత చేదు కూడా ఉండదు. పోసిన పాలన్నీ అంట ఉడికిన తర్వాత టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, కాకరకాయ కూర కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. బాగా ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన సీజనల్గా దొరికే బోడకాకరకాయ కూర ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. పచ్చడి, పప్పు ఇలా ఎన్నో రకాలుగా చేసుకుంటారు. బాగా ముదిరిన కాయల్లో గింజలు బాగా ముదిరి అవి అనేవి అరగవు మనకు, తిన్నా కూడా తినటానికి టేస్టే ఉంటాయి కానీ అవి అరగవు అన్నమాట. చూశారు కదా బోడకాకరకాయ కూర. Thank you for watching.